సాఫ్ట్వేర్ డెవలపర్ అనే వెబ్ సిరీస్తో యూట్యూబ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు Shanmukh Jashwanth. డబ్ స్మాష్ ఆ దగ్గర నుండి డ్యాన్స్ వీడియోస్తో బాగా పాపులర్ అయిన షణ్ముఖ్కి ఆ సిరీస్ మరింత క్రేజ్ని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత బిగ్ బాస్ షోకి వెళ్లడంతో మరింత ఫాలోయింగ్ని తెచ్చుకున్నాడు. బిగ్ బాస్ షో నుంచి బయటికి వచ్చాక సూర్య అనే మరో వెబ్ సిరీస్తో కూడా ఆకట్టుకున్నాడు Shanmukh Jashwanth. అయితే షణ్ముఖ్కి కాంట్రవర్సీలు కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఇప్పటికే ఒకసారి అరెస్ట్ కూడా అయ్యాడు. ఆ తర్వాత దీప్తితో బ్రేకప్, ఇలా ఏదో ఒక న్యూస్తో ఎప్పుడూ వార్తల్లోనే నిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా మరొక్కసారి షణ్ముఖ్ వార్తల్లోకి ఎక్కాడు. షణ్ముఖ్కి ఒక అన్న ఉన్నాడు. తను అర్బన్ కిసాన్కి one of the founder. Samantha ఈ అర్బన్ కిసాన్లో వన్ ఆఫ్ the investor కూడా. అయితే గత పది సంవత్సరములుగా మౌనిక అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నాడు ఈ సంపత్. ఇద్దరికి ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా కూడా చేశారు. అయితే ఆమెను పెళ్లి చేసుకోకుండా ఒక ఇరవై రోజుల క్రితము సంపత్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇది తెలియడంతో మౌనిక పోలీసులను ఆశ్రయించింది. ఈ కంప్లైంట్ని బేస్ చేసుకొని పోలీసులు Shanmukh Jashwanth ఫ్లాట్కి వెళ్లారు. అక్కడ Shanmukh Jashwanth ఒంటరిగా ఉన్నాడు. అయితే ఇంటినంతా సోదా చేసిన పోలీసులు Shanmukh Jashwanth రూమ్ని కూడా సోదా చేయగా అక్కడ డ్రగ్స్ దొరికాయి. దీంతో షణ్ముఖ్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఏంటో అన్న కోసం వెళ్తే తమ్ముడు అరెస్ట్ అయ్యాడు. వన్ షాట్ టూ బర్డ్స్ అంటే ఇదేనేమో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.